స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు మా స్వామివారి ఇరుముడి కట్టు. ఈ ఇరుముడి తల మీద ఉంటే అయ్యప్ప మనతో ఉన్నట్లు. అసలు ఇరుముడిలో ఏముంటుంది, గురుస్వామి దీన్ని ఎలా కడతారు, ఈరోజు మనం వ్లాగ్లో మీకు చూపించేస్తాను, పదండి. Welcome back to my channel Yours Honey Ram. Let's get into the video. కటిక ఉపవాసం, కాళ్లకు చెప్పులు లేని నడక, దట్టమైన అడవిలో ప్రయాణం, ఇవన్నీ ఒక ఎత్తైతే శిరస్సుపై ఇరుముడి మోస్తూ ఆ పద్దెనిమిది మెట్లు ఎక్కడం ఒక అద్భుతం కదండి. అసాధ్యాన్ని సుసాధ్యం చేసే ఆ ఇరుముడి విశేషాలు ఇందులో తెలుసుకుందాం. ఎరుమేలి నడక, పంబా స్నానం, కరిమల ఎక్కడం ఇవన్నీ ఒక ఎత్తైతే సన్నిధానంలో ఇరుముడి విప్పి స్వామికి నెయ్యి అభిషేకం చేయడం ఒక పరమ పవిత్రమైన అనుభూతి. కోటి సూర్య ప్రభ భాస్వరం మణికంఠ రూపం. Mandala Deeksha చేసి నల్లబట్టలు ధరించి ఆ మణికంఠుని దర్శనానికి వెళ్ళే ప్రతి భక్తుడి గుండెల్లో ఒకటే మాట, స్వామియే శరణమయ్యప్ప. కానీ ఈ యాత్రలో అన్నిటికంటే ముఖ్యమైనది, పవిత్రమైనది ఇరుముడి. నేను ఒక బుక్లో చదివానండి, ఇరుముడి అంటే రెండు ముడులు అనగా రెండు సంచులు అని అర్థం. ముందు భాగాన్ని మున్ముడి అని, వెనుక భాగాన్ని పిన్ముడి అని పిలుస్తారంటండి. సో ముందు భాగాన్ని అంటే మున్ముడి భాగంలో దీంట్లో స్వామికి సమర్పించే పూజా ద్రవ్యాలు, ప్రధానంగా నెయ్యితో నింపిన కొబ్బరికాయ ఇవి ఉంటాయి. రెండో భాగం పిన్ముడి. ఇందులో మనం బియ్యం దక్షిణ సమేతంగా వేస్తూ ఉంటాం కదండి. ఇది కేవలం ఒక ముడి కాదు, మనలో ఉన్న జీవాత్మను ఆ పరమాత్మ దగ్గరకు తీసుకొని వెళ్ళే ఒక సేతువు అని చదివానండి ఒక బుక్లో. చాలా బాగా చెప్పారు. ఇరుముడిలో ప్రధాన ఆకర్షణ నెయ్యి కొబ్బరి. కొబ్బరికాయ మనకు స్థూల శరీరం అయితే లోపల ఉన్న నెయ్యి ఆత్మ. కొబ్బరికాయకు ఉండే మూడు కళ్ళు సత్వ రజో తమో గుణాలకు సంకేతం. లోపల ఉన్న నీరు మనలో ఉన్న విషవాసనలు. ఆ నీరు తీసి పరిశుద్ధమైన నెయ్యి నింపుతారు. అంటే మనలో ఉన్న చెడు ఆలోచనలు తీసి భక్తి అనే నెయ్యితో నింపమని అర్థం. ఈ నెయ్యితో స్వామికి అభిషేకం చేసినప్పుడే మనకు మోక్షం లభిస్తుంది అని చదివానండి. చాలా బాగా చెప్పారు. ఇరుముడి లేని వారు ఆ పవిత్రమైన పద్దెనిమిది మెట్లు ఎక్కకూడదని శాస్త్రం చెప్తుంది. ప్రతి మెట్టుకి ఒక దేవత, ఒక గుణం ఉంటాయి. ఇరుముడి శిరస్సు మీద ఉన్నప్పుడే భక్తుడు స్వామిగా మారుతాడు. తత్వమసి అంటే నువ్వే దైవానివి అనే మహావాక్యానికి రూపం ఈ యాత్ర. ఇరుముడి కట్టడం ఒక యజ్ఞం లాంటిది. గురుస్వామి చేతుల మీదుగా శరణుఘోష మధ్య ఇది జరుగుతుంది. ఇరుముడి శిరస్సున పెట్టుకున్నాక భక్తుడు ఇక తన ఇల్లు వాకిలి గురించి మర్చిపోయి కేవలం అయ్యప్ప ధ్యానంలో ఉంటాడు. ఆ బరువు తనది కాదు, స్వామిదే అని నమ్మి నడుస్తాడు.
కొబ్బరికాయలో నెయ్యి నింపేటప్పుడు స్వయాన స్వామివారికి ఈ నెయ్యి చేరుతుంది అని ఆ స్వామిని తలుచుకొని మనసులో ఈ కొబ్బరికాయలో నెయ్యి నింపడం మొదలుపెట్టామండి. స్వామియే శరణమయ్యప్ప అని నామం చదువుకుంటూ కూడా మేము కొబ్బరికాయలో నెయ్యి నింపామండి. సంవత్సరానికి ఒక్కసారి జరిగే ఈ వేడుక మేము కూడా చేసుకోవడం మాకు చాలా అదృష్టంగా ఉందండి. చాలా సంతోషంగా కూడా ఉంది. ఇటువంటి మరిన్ని కార్యక్రమాల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏరియాలో ఎర్లీ మార్నింగ్ ఫోర్కి మొదలు పెట్టారండి ఇరుముడి కార్యక్రమం. ఫస్ట్ కన్యాస్వాములకి, తర్వాత ఘంటా స్వాములకి, ఇప్పుడు లాస్ట్లో మా స్వాములకి జరుగుతుందండి. ఇలా ట్రిప్కి సెవెంటీ ఫైవ్ మెంబర్స్ నుంచి స్టార్ట్ చేశారు ఇరుముడి కార్యక్రమం. చాలామందికి చేశారండి. ఎంతోమంది స్వామి భక్తులు ఉన్నారండి. నాకైతే ఆ కొబ్బరికాయలో నూనె వేసేటప్పుడు గూస్ బంప్స్ వచ్చినాయండి. ఏదో ఒక తెలియని ఆనందం, సంతోషం నా మనసుని నింపేశాయండి. నిజంగా మన ఆడవాళ్ళకి ఎంట్రీ లేదు, కానీ ఈ విధంగానైనా చేసుకునే అదృష్ట భాగ్యం దక్కిందని నేను చాలా సంతోషిస్తున్నాను. నాకు ఎప్పుడు కూడా అయ్యప్పలను చూస్తే చాలా సంతోషం వేస్తుందండి. నలభై ఒక్క రోజు కఠోర దీక్ష చేస్తారు నియమానిష్టలతో. ఇక్కడ అమ్మవారి గుడిలో చేశారండి ఇరుముడి కార్యక్రమం. చాలా చక్కగా జరిగింది. కొన్ని వందల మంది వచ్చారండి ఇరుముడి కార్యక్రమానికి. ఈరోజు ఇక్కడ మా స్వామితో వేసుకున్న అయ్యప్పలందరూ కూడా వనయాత్ర కోసం వేసుకున్నారంటండి. స్వాములందరూ కూడా వనయాత్ర చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటారంటండి. చాలా చక్కగా చెప్పారు వనయాత్ర గురించి కూడా. నాకు నాకు వినగానే చాలా సంతోషం వేసింది. వాళ్ళందరూ కూడా అయ్యప్ప అయ్యప్ప అని నామం స్మరిస్తూ కూడా ఇరుముడి కార్యక్రమం జరిపించారండి చాలా చక్కగా. నాకైతే ఆ స్వామివారి పాటలు వింటుంటే చాలా గూస్ బంప్స్ వచ్చినాయి. నిజంగా స్వామివారు వచ్చినట్టే ఉందండి నాకు. ఎక్కడైనా పడి పూజ చేసినప్పుడు నేను దూరం నుంచి స్వామివారి నమస్కారం చేసుకుంటానండి. మా స్వామివారు ఉంటే గనక ఎక్కడైనా సరే ఒకసారి ఖచ్చితంగా భజనకు వెళ్తానండి. చాలా బాగా చేస్తారు. చిన్నప్పుడు మా నాన్నగారు వేసుకునేవారు, భజనకు వెళ్ళేదాన్ని. చాలా చక్కగా చేసేవాళ్ళు. చాలామందికి అయ్యప్ప కూడా వాళ్తారండి. నాకు అప్పుడు చూసినప్పుడు నిజంగా గూస్ బంప్స్ వస్తాయండి. ఎప్పుడు కూడా నేను ఇంతవరకు ఒకసారి కూడా చూడలేదు. కానీ నేను ఏ ఈ సంవత్సరం ఒకసారి వెళ్ళానండి అయ్యప్ప స్వామి వారి భజనకి. చాలా అంటే చాలా బాగా చేశారు. లైటింగ్స్తో చక్కగా పడి పూజ చాలా అందంగా జరిగిందండి. మన ఛానల్లో షార్ట్స్ అప్లోడ్ చేశానండి. ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి స్వామివారికి ఇరుముడి తలపైన పెట్టారండి. ఆ మనకంటే ఆశీస్సులు మనందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇరుముడి ఎత్తుకొని స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న అమ్మవారి గుడిలోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్నామండి. స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Yours Honey Ram.